ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను మీ చిన్న Balaraju పాస్టర్ని. మనమందరము కూడా ఈ లోకంలోకి మరి తల్లి గర్భం ద్వారా వచ్చిన మనమందరము ఇదే శాశ్వతమనే ఒక భ్రమలో బ్రతుకుతూ ఉన్నాము. నాకు ధనముందులే, నాకు బలముందులే, నాకు ధనముందులే, నాకు అధికారం ఉందిలే అని అందరము ఆలోచించి దాన్ని చూసుకొని ధైర్యంగా ఉంటున్నాము. కానీ మరి తల్లి గర్భం ద్వారా వచ్చిన మనమందరము మరలా తిరిగి మరణమనే వాకిలి ద్వారా తిరిగి లోకముని విడిచి వెళ్తామనే ఒక ఆలోచనని మర్చిపోతూ ఉన్నాం. మరణం ఒకటి ఉంది, అది ఏ రోజు వస్తుందో తెలియదు, మరి నేను సిద్ధపడి ఉన్నానా అనే ఒక ఆలోచన లేకుండా బ్రతుకుతూ ఉన్నాం. ఎందుకంటే మన ధనాన్ని, మన బలాన్ని, మన అధికారాన్ని, మన బలగాన్ని మనం చూసుకుని ఏమి పర్వాలేదులే నిశ్చింతగా ఉన్నాం అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి తల్లి గర్భం ద్వారా జన్మించిన నీవు మరణమనే వాకిలి దాటక మునిపే పునర్జన్మించాలని తెలుసా? ఈరోజు ఎంతమందికి మరి మరణం అనే వాకిలి దాటక మునిపే తల్లి గర్భం ద్వారా జన్మించిన మనమందరము పునర్జన్మించాలని తెలియకపోవటమే ఈ యొక్క మనము విచారించవలసిన కార్యము. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, మరి ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించకుంటే దేవుని రాజ్యములో ప్రవేశించడని యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది. అందుకని మరి మన అందరము కూడా ఈ లోకంలో తల్లి గర్భం ద్వారా జన్మించిన మనము మరణమనే వాకిలి దాటక మునిపే నీటి మూలముగా ఆత్మలో పరలోకంలో జన్మించాలి. అదే మరి పునర్జన్మ సంబంధమైన స్థానమని, మరి రక్షణ అని, పాపక్షమాపణ అని దేవుని యొక్క వాక్యము తేటగా బయలుపరుస్తుంది. ఈరోజు అనేకులు ఇది ఒక మతం అనుకుని భ్రమపడుతూ ఉన్నారు. లేకపోతే ఈ యొక్క బాప్తిసం అనేది ఇప్పుడు కాదులే, ముసలితనంలో తీసుకోవాలి అనుకుంటూ ఉన్నారు. కానీ ఇది ఒక గొప్ప పరలోక ద్వారమని, పునర్జన్మని, పునర్జన్మ సంబంధమైన స్థానమని చాలామంది తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అందుకనే మేము ఇంకా కొన్నాళ్ళున్నా తీసుకుంటాం పాస్టర్ గారు, మేము ఇంకా వృద్ధాప్యంలోకి వచ్చినా తీసుకుంటాం, మా సమస్యలన్నీ తీరినా తీసుకుంటాం, బాప్తిసం తీసుకుంటే ఏమీ చేయకూడదంట అని చెప్తా ఉన్నారు. బాప్తిసం తీసుకున్నా తప్పు చేయకూడదు, బాప్తిసం తీసుకోకపోయినా తప్పు చేయకూడదు. ఎందుకంటే పాపానికి జీతం మరణమని దేవుని యొక్క వాక్యం తేటగా బయలుపరుస్తుంది. కానీ బాప్తిసం ద్వారా మనము పునర్జన్మిస్తున్నామన్న ఒక విషయాన్ని ఎవరూ తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే మనమందరము ఆత్మలో మరి పరలోకంలో జన్మించి ఉన్నాం. అందుకనే మన పౌరస్థితి మరి పరలోకమందు రాయబడి ఉందని పౌలు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. సోదరి సోదరుడా, నువ్వు ఇంత గొప్ప రక్షణని నిర్లక్ష్యం చేస్తే తప్పించుకోలేవని బైబిల్ కూడా చెప్తూ ఉంటే నువ్వు ఏవేవో సాకులు చూపించి మరి నీ రక్షణని, నీ పునర్జన్మ సంబంధమైన స్థానాన్ని, ఆత్మీయ జన్మని నువ్వు ఆలస్యం చేసుకుంటూ ఉంటే ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇదే అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఈ వాక్యము వింటున్న మీ అందరూ కూడా మరొకసారి చేతులెత్తి మనస్పూర్వకంగా వందనాలు చెప్తూ ఉన్నాను. అందరూ రక్షణ పొందండి. పునర్జన్మ సంబంధమైన స్థానం ద్వారా పరలోక జీవ గ్రంథంలో మీ పేరు లెక్కించుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
మరణములో నుంచి జీవములోనికి దాటుదురుగాక. Amen. God bless you. Amen. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. God bless you.